Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇండియన్ హిస్టరీ సిరీస్లో భాగంగా బౌద్ధ మతం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇది వచ్చేసి బౌద్ధ మతం యొక్క పార్ట్ 2 వీడియో. పార్ట్ 1 వీడియో ఆల్రెడీ నా ఛానల్లో ఉంది. ఇన్కేస్ ఆ వీడియో మీరు చూడకపోయింటే నా ఛానల్లో ఉంటుంది, వెళ్ళేసి చూసేయండి. ఇండియన్ హిస్టరీ అనే ప్లేలిస్ట్లో ఈ ఇండియన్ హిస్టరీకి సంబంధించిన వీడియోస్ అనేవి టోటల్గా ఉంటాయి. సో ఆ వీడియోస్ అన్నీ చూసిన తర్వాత ఇది కంటిన్యూషన్ పార్ట్ చూడండి. ఇంతకుముందు వీడియోలో వచ్చేసి మనం 4 బౌద్ధ సంగీతి వరకు మనం డిస్కస్ చేశాము. ఈ వీడియోలో వచ్చేసి బౌద్ధ మతంలోని కొన్ని శాఖలు ఏవైతే శాఖలు ఉన్నాయో దాని గురించి తెలుసుకుందాం. బౌద్ధ మతంలో టోటల్గా 3 శాఖలు ఉన్నాయి. అవేంటంటే హీనాయానం శాఖ, మహాయానం శాఖ అండ్ వజ్రయానం శాఖ అని 3 శాఖలు అయితే ఉన్నాయి. సో ఒక్కొక్క దాని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. హీనాయానం శాఖ అంటే ఎవరిని అంటారు, ఇది ఎవరు, ఈ శాఖ దేని గురించి చెప్తుందంటే మనం రెండవ బౌద్ధ సంగీతిలో ఇద్దరుగా విడిపోయారని చెప్పాను కదా, సవిరవాదులు అండ్ మహాసాంఘికులు అని ఇద్దరుగా బౌద్ధ మతం అనేది అనధికారికంగా చీలిపోవడం జరిగింది. సో అందులో సవిరవాదులు హీనయాన శాఖని అనుసరించారనమాట. సవిరవాదులకు ఇంకొక పేరు ఏంటంటే తేరావాదులను కూడా అంటారు. వీరు హీనయానులుగా మారడం జరిగింది. సో హీనయానంకి అర్థం ఏంటంటే చిన్న వాహనం అని అర్థం. హీనయానానికి అర్థం ఏంటి? చిన్న వాహనం అని అర్థం. సో ఈ హీనయానం యొక్క మత గ్రంథాలు ఏ భాషలో రచించారంటే పాలీ భాషలో ఉండేవి. అంటే ఈ భాష అనేది ప్రజలందరికీ అర్థమయ్యే భాషలోనే వీళ్ళ యొక్క గ్రంథాలు అనేవి ఉండడం జరిగింది, హీనయానం మత గ్రంథాలు. నెక్స్ట్ వచ్చేసి హీనయానం మత ప్రామాణిక గ్రంథం ఏదైనా ఉందంటే అది విశుద్ధి మాగ అనేది హీనయానానికి సంబంధించిన ప్రామాణిక గ్రంథం. దీన్ని ఎవరు రచించారంటే బుద్ధఘోషుడు రచించడం జరిగింది విశుద్ధి మాగని. సో హీనయానం ఏం చెప్తుంది అంటే ఇందులో బుద్ధుడిని కేవలం ఒక ప్రవక్త అంటే బోధనలు నేర్పే ప్రవక్త లేదా గురువుగా మాత్రమే ఆరాధిస్తారు ఈ హీనయానంలో. విగ్రహారాధన అనేది వీరు చేయరు, విగ్రహారాధనకు వీరు వ్యతిరేకం. బౌద్ధమత చిహ్నాలను మాత్రమే పూజిస్తారు. అంటే స్తూపాలు, బోధి వృక్షం అలాంటి వాటిని హీనయానం పూజించడం జరుగుతుంది. బుద్ధుడిని గురువుగా ఆరాధించేదాన్ని ఏ శాఖ అంటారంటే హీనాయన శాఖ అంటారని గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్ హీనాయానం, మహాయానం, వజ్రాయనం. నెక్స్ట్ వచ్చేసి మహాయానం. మహాసాంఘికులు అని చెప్పాను కదా, సవిరవాదులు అండ్ మహాసాంఘికులు. సవిరవాదులు వచ్చేసి హీనాయానాన్ని అనుసరించారు. నెక్స్ట్ మహాసాంఘికులు వచ్చేసి ఈ మహాయాన బౌద్ధులుగా మారారు, మహాయాన శాఖని అనుసరించడం జరిగింది. సో మహాయానం అంటే ఏంటంటే ఇక్కడ పెద్ద వాహనం అని అర్థం, పెద్ద గుర్రం లేదా పెద్ద వాహనం అని అర్థం అని గుర్తుంచుకోండి. మహాయానం ఆంధ్రదేశంలోనే జన్మించింది. ఈ శాఖ మహాయాన శాఖ ఆంధ్రదేశంలోనే జన్మించి ఆంధ్రదేశంలో ప్రసిద్ధిగాంచింది. మహాయాన శాఖను వచ్చేసి ఆచార్య నాగార్జునుడు అనుసరించడం జరిగింది. మహాయాన శాఖకు విశేష కృషి ఈయన చేశాడు. సో ఈ మహాయాన శాఖకి ప్రమాణ గ్రంథం ఏంటంటే ప్రజ్ఞాపారమిత.
ప్రజ్ఞాపారమిత గ్రంథం అనేది మహాయాన శాఖకు సంబంధించిన ప్రముఖ గ్రంథం. దీన్ని ఎవరు రచించారంటే ఆచార్య నాగార్జునుడు రచించడం జరిగింది. సో ఈ మహాయాన శాఖ యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే వీరు బుద్ధుడిని దేవుడిగా ఆరాధిస్తారు. అంటే విగ్రహ రూపంలో వీరు బుద్ధుడిని పూజిస్తారన్నమాట. హీనయానం వచ్చేసి కేవలం ఒక గురువుగా మాత్రమే ఆదరిస్తారు బుద్ధుడిని. కానీ వీళ్ళు దేవుడిగా ఆరాధించే శాఖని ఏ శాఖ అంటారంటే మహాయాన శాఖ అని గుర్తుంచుకోండి. దేవుడిగా ఏ శాఖ వాళ్ళు అనుసరిస్తారంటే మహాయాన, గురువుగా ఎవరు అనుసరిస్తారంటే హీనయాన శాఖ అని గుర్తుంచుకోండి. వీళ్ళు బుద్ధ విగ్రహాలను ప్రతిష్ఠించి పూజించడం జరుగుతుంది. దేవుడిగా అంటే ఆ విగ్రహాలను ప్రతిష్ఠించుకొని దేవుడిలాగా ఆరాధించే శాఖ ఇది. బోధిసత్తుల ఆరాధన కూడా ఈ శాఖ వారు చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో శాఖ వజ్రయానం శాఖ. వజ్రయాన శాఖ అంటే తాంత్రిక బౌద్ధ మతం. దీనికి మరి ఒక పేరు తాంత్రిక బౌద్ధ మతం. ఇది తంత్రాలు మంత్రాల గురించి తెలిపే శాఖ అన్నమాట వజ్రయానం. వజ్రయాన దేవుడి పేరు వజ్రపాణి. తూర్పు భారతదేశంలో వజ్రయానంకు ముఖ్య కేంద్రం ఏంటంటే విక్రమశిల విశ్వవిద్యాలయం తూర్పు భారతదేశంలో దీనికి ప్రముఖ కేంద్రం. వజ్రయాన యొక్క మత జన్మస్థానం కూడా ఆంధ్రదేశమే. ఈ వజ్రయాన మతం ఎక్కడ జన్మ అంటే ఎక్కడ ఏర్పడింది పుట్టుక అంటే ఆంధ్రదేశంలోనే ఈ మతం అనేది ఏర్పడింది, ఈ వజ్రయాన మత శాఖ అనేది. ఆంధ్రాలో వజ్రయాన మతం యొక్క ముఖ్య స్థావరం ఏదైనా ఉందంటే శాలిహుండం. వజ్రయాన శాఖ యొక్క ముఖ్య స్థావరం ఏంటి ఆంధ్రాలో అంటే శాలిహుండం అని గుర్తుంచుకోండి, వజ్రయాన శాఖ యొక్క ముఖ్య స్థావరం. నెక్స్ట్ ఆంధ్రాలో వజ్రయాన స్థాపనలో బౌద్ధమతం ప్రాచుర్యం అనేది తగ్గిపోవడం జరిగింది. ఈ వజ్రయాన శాఖ ద్వారా బౌద్ధ మతం అనేది దాని ప్రాచుర్యాన్ని తగ్గిపోయింది. ఎందుకంటే ఇందులో మద్యాన్ని సేవించడం స్టార్ట్ చేసారు. నెక్స్ట్ నరబలిలో అవన్నిటికీ ఇది కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది వజ్రయాన శాఖ. సో ఈ వజ్రయాన శాఖ కారణంగానే బౌద్ధ మతం యొక్క ప్రాచుర్యం అనేది తగ్గిపోయింది ఆంధ్రాలోని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మంత్రాలు మరియు తంత్రములకు ప్రాధాన్యతనిచ్చిన శాఖ ఏంటంటే ఈ వజ్రయాన శాఖని గుర్తుంచుకోండి. వజ్రయాన శాఖ అనగానే మంత్రాలకి తంత్రాలకి ప్రాధాన్యతనిచ్చే శాఖని గుర్తుంచుకోండి. వజ్రయానానికి ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి ఎవరంటే సిద్ధ నాగార్జునుడు. వజ్రయానానికి ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి సిద్ధ నాగార్జునుడు అని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ ఆంధ్రదేశంలో వజ్రయాన మతం యొక్క ప్రధాన కేంద్రం ఏంటంటే శ్రీపర్వతం. వజ్రయాన మత ప్రధాన కేంద్రం ఏంటి ఆంధ్రదేశంలో శ్రీపర్వతం అని గుర్తుంచుకోండి. ఇవి ఫ్రెండ్స్, ఇవి వచ్చి మొత్తం 3 శాఖలకు సంబంధించినవి, హీనాయనం, మహాయానం అండ్ వజ్రయానం గురించి. నెక్స్ట్ వచ్చేసి బౌద్ధ మతం యొక్క సాహిత్యం గురించి మనం తెలుసుకుందాం. పాలి, అర్ధమాగధి, సంస్కృతం, సింహాళం మరియు ప్రాకృతం భాషల్లో ఈ బౌద్ధ సాహిత్యం అనేది ఉంది. అంటే బౌద్ధ మతంలో ఏమైనా గ్రంథాలు ఉన్నాయి, అవి ఏ భాషలో ఉన్నాయంటే ఈ భాషల్లో ఉండడం జరిగింది వారి సాహిత్యం మొత్తం. పాలి, అర్ధమాగధి, సంస్కృతం, సింహాళం, ప్రాకృతం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ బౌద్ధ సాహిత్యం ఎక్కువగా ఏ భాషలో ఉందంటే పాలి మరియు సంస్కృత భాషలో ఎక్కువగా ఉందని గుర్తుంచుకోండి. హీనాయన బౌద్ధ సాహిత్యం వచ్చేసి పాలీ భాషలో, మహాయాన బౌద్ధ సాహిత్యం వచ్చేసి సంస్కృత భాషలో ఉండడం జరిగింది. హీనాయనం వచ్చేసి పాలీ భాష, మహాయాన బౌద్ధ సాహిత్యం వచ్చేసి సంస్కృత భాషలో ఉంది, గుర్తుంచుకోండి.
సో ఇక్కడ రెండు, బుద్ధుని జీవిత కథల గురించి తెలిపేది ఏంటంటే జాతక కథలు. బుద్ధుని జీవిత కథల గురించి తెలిపేది ఏంటంటే జాతక కథలు బుద్ధుని యొక్క జీవిత కథల గురించి తెలుపుతుంది. నెక్స్ట్ మిలింద పన్హ అనే ఒక గ్రంథం. ఎవరు? మిలింద పన్హ. దీన్ని ఎవరు రచించారంటే నాగసేనుడు రచించాడు. ఇదేంటంటే నాగసేనుడికి మరియు మినాండర్ల మధ్య సంభాషణని ఈ మిలింద పన్హ, నాగసేనుడికి మినాండర్ల మధ్య సంభాషణ మిలింద పన్హ అని గుర్తుంచుకోండి. సో ఈ మినాండర్ అనేవారంటే ఇతను ఇండో గ్రీకు చక్రవర్తి. ఇతని యొక్క ప్రత్యేకత ఏంటంటే మన భారతదేశంలో మొదటిసారి బౌద్ధ మతం స్వీకరించిన విదేశీ చక్రవర్తి. మొట్టమొదటిసారి బౌద్ధ మతాన్ని స్వీకరించిన విదేశీ చక్రవర్తి ఎవరంటే మీనాండర్. ఇతను ఇండో గ్రీకు చక్రవర్తి అని గుర్తుంచుకోండి. నాగసేనుడు ఇతనికి బౌద్ధ మతం స్వీకరించవలసిందిగా కోరిన వ్యక్తి నాగసేనుడు. సో వీరిద్దరికి మధ్య జరిగిన సంభాషణని మిలింద పన్హ అని అంటారు అనే గ్రంథంగా రచించారు. ఎవరు? నాగసేనుడు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇతర బౌద్ధ మత గ్రంథాలు ఏమున్నాయో చూద్దాం. బుద్ధఘోషుడు రచించినటువంటి విశుద్ధి మాగ. నెక్స్ట్ ఆర్యదేవుడిది చతుశ్శతక, బుద్ధపాలితుడిది మూల మాధ్యమిక వృత్తి, భావ వివేకుడు సాంఖ్యాయన గర్భ, వసుబంధు అభిధమ్మ కోశం, దిగ్నాగుడు ప్రమాణ సముచ్చయం. నెక్స్ట్ నాగసేనుడు వచ్చేసి మిలింద పన్హ, ఇంతకుముందు చెప్పాను కదా మిలింద పన్హ అని. నెక్స్ట్ వచ్చేసి ధర్మకీర్తి, న్యాయబిందు, సిద్ధ నాగార్జునుడు వచ్చేసి కాకసపుత తంత్ర అనేది వీరి యొక్క గ్రంథాలు రచించిన వారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఆంధ్రదేశంలో మహాయాన శాఖకు విశేషంగా కృషి చేసిన ఆచార్య నాగార్జునుడు ఉన్నారు కదా. ఆచార్య నాగార్జునుడి యొక్క ముఖ్య రచనలు ఏంటో చూద్దాం. సుహృల్లేఖ ఇతని యొక్క ప్రముఖ రచన సుహృల్లేఖ. ఇదేంటంటే యజ్ఞశ్రీ శాతకర్ణి మరియు ఆచార్య నాగార్జుని మధ్య చర్చల యొక్క సారాంశమే సుహృల్లేఖ. చర్చల యొక్క సారాంశమే సుహృల్లేఖ అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇతని యొక్క రచనలు ఏంటి? రత్నావళి, మూల మాధ్యమిక కారిక, ప్రజ్ఞాపారమిత, దశభూమి, మాధ్యమిక శాస్త్రం, శూన్య సప్తశతి, రసరత్నాకరం. ఈ రసరత్నాకరం రచన రచించినందుకు గాను ఆచార్య నాగార్జున్ని ఇండియన్ ఐన్స్టీన్ అనడం జరుగుతుంది. ఈ రచన నుండి, దీని నుండే ఆచార్య నాగార్జునికి ఇండియన్ ఐన్స్టీన్ అనే బిరుదు రావడం జరిగింది రసరత్నాకరం అనే గ్రంథం నుండి. నెక్స్ట్ దశనికాయ శాస్త్రం, ఆరోగ్య మంజరి. ఇవన్నీ వచ్చేసి ఎవరి యొక్క రచనలు? ఆచార్య నాగార్జునుడి యొక్క ముఖ్య రచనలు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ బిట్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి బౌద్ధ మతం వ్యాప్తి అనేది ఏ రాజుల యొక్క కృషుల మూలంగా జరిగింది? సో వారు ఏం కృషి చేశారో చూద్దాం.
బింబిసారుడు, ప్రసేనజిత్తు, కోసలి రాజ్యం యొక్క ప్రసన్నజిత్తు, అజాతశత్రువులు మగధ రాజ్యం ఈ బౌద్ధ మతంకు కృషి చేశారు. బింబిసారుడు, ప్రసేనజిత్తు, అజాతశత్రువులు బౌద్ధ మతం కొరకు విశేషంగా కృషి చేశారు. సో బౌద్ధ మతంను స్వీకరించిన మొదటి చక్రవర్తి, భారతదేశంలో బౌద్ధ మతంను స్వీకరించిన మొదటి చక్రవర్తి ఎవరంటే బింబిసారుడు. ఎవరు? బింబిసారుడు అని గుర్తుంచుకోండి. ఇతను బౌద్ధ మతం కొరకు వేణువనమును దానం చేయడం జరిగింది బౌద్ధుడికి. ఇతను ఎవరు? గౌతమ బుద్ధుడికి ఇతను సమకాలీనుడు అనమాట బింబిసారుడు. నెక్స్ట్ కాలాశోకుడు. ఇతను శిశునాగ వంశం. ఇతను కూడా బౌద్ధ మతం వ్యాప్తికి కృషి చేయడం జరిగింది. శిశునాగ వంశానికి చెందిన కాలాశోకుడు. నెక్స్ట్ వచ్చేసి మౌర్య అశోకుడు. ఇతను బౌద్ధ మతానికి విశేషంగా కృషి చేశాడు. సో బౌద్ధంలో ఎవరైనా విశేషంగా కృషి చేస్తే వాళ్ళకి అశోక్ అనే బిరుదుని ఇవ్వడం జరుగుతుంది. మొదటి అశోకుడు, రెండవ అశోకుడు, మూడవ అశోకుడు అని. సో మౌర్య అశోకుడు వచ్చేసి బౌద్ధ మతాన్ని భారతదేశపు ఎల్లలు దాటుటకు కృషి చేశాడు. అంటే భారతదేశంలోనే కాక విదేశాలలో కూడా బౌద్ధ మత వ్యాప్తి కోసం కృషి చేసిన రాజు ఎవరంటే మౌర్య చక్రవర్తి అయినటువంటి అశోకుడు అని గుర్తుంచుకోండి. శ్రీలంకకు తన కుమార్తెను కొడుకును పంపినాడు. ఆ విధంగా బౌద్ధ మతాన్ని భారతదేశ పిల్లలు దాటుటకు కృషి చేసిన రాజు ఎవరంటే అశోకుడు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ కుమారగుప్తుడు నలంద విశ్వవిద్యాలయ స్థాపనకు విశేష కృషి చేశాడు. ఈ నలంద విశ్వవిద్యాలయ స్థాపనలో బౌద్ధం ప్రముఖంగా వర్ధిల్లిందన్నమాట. బౌద్ధ మతం నలంద విశ్వవిద్యాలయం బౌద్ధం యొక్క బోధనలు అనేవి చేసేవారు. అంటే విదేశాల నుండి కూడా చాలామంది ఇక్కడికి వచ్చి బౌద్ధ మతం గురించి తెలుసుకునేవారు అన్నమాట ఈ నలంద విశ్వవిద్యాలయం. దీని స్థాపనకు కృషి చేసిన వారు ఎవరు? కుమారగుప్తుడు. నెక్స్ట్ వచ్చేసి హర్షుడు. ఈయన వచ్చేసి ఈయనని మూడవ అశోక అని అంటారు. మూడవ అశోక మహాయాన బౌద్ధ మతానికి ఈయన కృషి చేయడం జరిగింది, మహాయాన బౌద్ధ మతానికి. నెక్స్ట్ ధర్మపాలుడు విక్రమశిల విశ్వవిద్యాలయంను స్థాపించాడు బెంగాల్లో. విక్రమశిల విశ్వవిద్యాలయం స్థాపించింది ఎవరంటే ధర్మపాలుడు. నలంద విశ్వవిద్యాలయం స్థాపనకు విశేష కృషి చేసింది ఎవరంటే కుమారగుప్తుడు. నెక్స్ట్ హర్షుడు. ఇతడు కనోజ్లో బౌద్ధమత సమావేశాలను ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ బౌద్ధ మతానికి విశేష కృషి చేశారని తెలుస్తుంది. నెక్స్ట్ ఒక రాజ్యం గురించి తెలుసుకుందాం. బుద్ధుడిని రాజ్యంలోనికి ఆహ్వానిస్తే 500 బంగారు నాణేలు జరిమానా విధిస్తామని ప్రకటించిన రాజ్యం ఏంటంటే మల్ల రాజ్యం. ఏ రాజ్యం? మల్ల రాజ్యం. ఎందుకు రానివ్వద్దు అనుకున్నారంటే బౌద్ధమత ప్రచారం కోసం మన రాజ్యంలోకి బుద్ధుని ఆహ్వానించకూడదు, రానివ్వకూడదు. ఒకవేళ ఎవరైనా రానిచ్చారంటే వారిపైన 500 బంగారు నాణాలు జరిమానా విధిస్తామని ఈ రాజ్యం ప్రకటించిందని గుర్తుంచుకోండి, మల్ల రాజ్యం. నెక్స్ట్ వచ్చేసి దక్షిణ భారతదేశ అశోక అనే బిరుదు ఎవరికి ఉందంటే వీరపురుష దత్తుడు. వీరపురుష దత్తుడు దక్షిణ భారతదేశ అశోక అని అంటారు. ఈయనకు ఎందుకు ఈ బిరుదు వచ్చిందంటే బౌద్ధ మతం ఆచరించడంలో ఈయనకు దక్షిణ భారతదేశ అశోక అనే బిరుదు వచ్చింది. నెక్స్ట్ ఇంకొక బిరుదు కూడా ఉంది. ఎవరంటే దక్షిణ భారతదేశ అశోక అని ఇంకొకరికి కూడా ఈ బిరుదు ఇవ్వడం జరిగింది. ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి. ఈయనకి ఏ విధంగా వచ్చింది బిరుదు అంటే ప్రజల్ని కన్నబిడ్డల వల్ల చూసుకోవడంలో ఈయనకి దక్షిణ భారతదేశ అశోక అనే బిరుదు రావడం జరిగింది. సో ఇద్దరికి బిరుదులు వచ్చినాయి కానీ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది వేరన్నమాట. బౌద్ధ మతానికి కృషి చేసినందుకు ఒకరికి వస్తే ప్రజలను కన్నబిడ్డలలో చూసుకున్నందుకు ఇంకొకరికి వచ్చిందని గుర్తుంచుకోండి. సో దక్షిణ భారతదేశ అశోక్ అనే బిరుదులు ఇద్దరికి ఉన్నాయి, వీరపురుషదత్తుడు, గౌతమిపుత్ర శాతకర్ణి. సో ఈ క్వశ్చన్ అడిగినప్పుడు చూడండి దేనికి కృషి చేసినందుకు ఈ బిరుదు వచ్చింది అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. నెక్స్ట్ కొందరిని బౌద్ధ మతం యొక్క వ్యాప్తి కోసం విదేశాలకు పంపడం జరిగింది. వారెవరో చూద్దాం. కుమార జీవుడిని చైనాకి పంపడం జరిగింది బౌద్ధ మతం యొక్క వ్యాప్తి కోసం. నెక్స్ట్ కశ్యప మాతంగ వీరిని కూడా చైనాకి వెళ్ళి బౌద్ధ మత వ్యాప్తికి కృషి చేశారు వీళ్ళు. నెక్స్ట్ వసుబంధు నేపాల్కి వెళ్ళి బౌద్ధ మత వ్యాప్తి కోసం కృషి చేయడం జరిగింది. నెక్స్ట్ శ్రీ జ్ఞాన ఈయన సువర్ణ ద్వీపం, ఇండోనేషియాలోని సువర్ణ ద్వీపంకి వెళ్ళి బౌద్ధ మతం కోసం వీరు కృషి చేయడం జరిగింది విదేశాలలో. నెక్స్ట్ బౌద్ధమత శాఖలు, వివిధ దేశాలలో ఉన్న బౌద్ధమత శాఖలు చూద్దాం. సవీరవాదులు హీనాయానానికి సంబంధించిన శాఖ, ఇది శ్రీలంక బర్మాలో ఉంది, శ్రీలంక బర్మా. నెక్స్ట్ వచ్చేసి హీనాయానం శాఖ వచ్చేసి వియత్నాం, కంబోడియా, థాయిలాండ్లో హీనాయానానికి సంబంధించిన బౌద్ధమత శాఖ అనేది ఉంది. మహాయానం వచ్చేసి అనుసరించిన దేశాలు చైనా, కొరియా, జపాన్. నెక్స్ట్ వజ్రయానాన్ని అనుసరించిన దేశం టిబెట్, గుర్తుంచుకో. నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ బౌద్ధ శిల్పకళ. బౌద్ధుల కాలంలో శిల్పకళ అనేది ఏ విధంగా ఉందో చూద్దాం. బౌద్ధ శిల్పకళలో ప్రధానంగా ఏంటంటే స్తూపాలు, విహారాలు, చైత్యములు, మహాచైత్యాలు అండ్ ఆరామాలు. మొత్తం ఎన్ని? స్తూపాలు, విహారాలు, చైత్యములు, మహాచైత్యములు, ఆరామాలు, ఇవన్నీ బౌద్ధ శిల్పకళ గురించి తెలియజేస్తాయి అన్నమాట. సో స్తూపాలు అంటే ఏంటంటే దీని యొక్క షేప్ వచ్చేసి అండాకారంగా అనేది ఉండడం జరుగుతుంది. సో స్తూపాలు ఏంటంటే కొన్ని రకాలుగా ఉన్నాయి. అవి ఏంటంటే ధాతుగర్భ స్తూపాలు, పారిభోజిక స్తూపాలు, ఉద్దేశిక స్తూపాలు. ఇవేంటంటే ధాతుగర్భ స్తూపం అంటే గౌతమ బుద్ధుడి అస్థికలపై ఒకవేళ స్తూపం నిర్మిస్తే దాన్ని ధాతుగర్భ స్తూపం అని అంటారు. పారిభోజిక అంటే గౌతమ బుద్ధుడి వస్తువులు లేదా ఇంకా గురువులు ఉంటారు కదా బౌద్ధ సన్యాసులు, వారి యొక్క వస్తువులపై నిర్మించిన కట్టడాలని పారిభోజిక స్తూపం అంటారు. అంటే ఇవి వస్తువులు, ఇవి గౌతమ బుద్ధుడి అస్థికలు. నెక్స్ట్ ఉద్దేశిక స్తూపం అంటే దానిలో లోపల ఏం కూడా ఉండవు, ఖాళీగా ఉంటుంది. కేవలం ఉద్దేశించి కట్టే స్తూపాలనే ఉద్దేశిక స్తూపాలు అని అంటారు. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అశోకుడు 12 స్తూపాలను, అంటే అశోకుడు అంతకుముందు ఎవరు గౌతమ బుద్ధుడి యొక్క అస్థికలపై టోటల్గా 12 స్తూపాలను నిర్మించారు. తర్వాతి కాలంలో ఏం జరిగిందంటే ఈ 12 స్తూపాలను పగలగొట్టించి 84,000 స్తూపాలను కట్టించడం జరిగింది. టోటల్ యావత్ భారతదేశంలో 84,000 స్తూపాలుగా కట్టించడం జరిగింది 12 స్తూపాలను పగలగొట్టించి. నెక్స్ట్ భారతదేశంలో అంటే ఉత్తర భారతదేశంలోని పెద్ద స్తూపం ఏంటంటే సాంచి స్తూపం, సాంచి స్తూపం. సో నెక్స్ట్ ప్రపంచంలోనే పెద్దదంటే బోరోబుదూర్ స్తూపం ఇండోనేషియాలో ఉంది. భారతదేశంలోనే అంటే సాంచి స్తూపం, ప్రపంచంలోనే అన్నప్పుడు బోరోబుదూర్ స్తూపం ప్రపంచంలోనే పెద్దది, ఇండోనేషియాలో ఉంది. మరి దక్షిణ భారతదేశంలో అతిపెద్ద స్తూపం ఏంటంటే అమరావతి స్తూపం అని గుర్తుంచుకోండి, అమరావతి స్తూపం.
నెక్స్ట్ వచ్చేసి అతి ప్రాచీన స్తూపం ఏంటంటే ఉత్తర భారతదేశంలో పిప్రవహ. నెక్స్ట్ దక్షిణ భారతదేశంలో అతి ప్రాచీన స్తూపం ఏంటంటే బట్టి ప్రోలు స్తూపం. ఇది గౌతమ బుద్ధుడి అస్థికలతో నిర్మాణం అయ్యింది. అస్థికలతో నిర్మాణం అయితే దాన్ని ఏమంటాం మనం? ధాతుగర్భ స్తూపం అని అంటారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ అమరావతి స్తూపం చాలా ఇంపార్టెంట్. అమరావతి స్తూపం కూడా ధాతుగర్భ స్తూపమే, అంటే గౌతమ బుద్ధుడి యొక్క అస్థికలతో నిర్మించిన స్తూపం అని గుర్తుంచుకోండి. కల్నల్ మెకంజీ తవ్వకాలు జరిపినప్పుడు ఈ అమరావతి స్తూపం అనేది బయటపడింది. ఎవరి త్రవ్వకాలలో? Colonel Mackenzie. Next వచ్చేసి పంచకళ్యాణాలు చెక్కిన స్తూపం ఇది అమరావతి స్తూపం. పంచకళ్యాణాలు చెక్కిన ఒకే ఒక స్తూపం ఇది అమరావతి స్తూపం అని కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఈ స్తూపం యొక్క నిర్మాణం రెండవ పులోమావి కాలంలో నిర్మాణం అనేది పూర్తవడం జరిగింది ఈ స్తూపం యొక్క నిర్మాణం. నెక్స్ట్ ఈ స్తూపంపై పూర్ణ కుంభంని ప్రతిష్ఠించిన వారు ఎవరంటే విదిక అనే వ్యక్తి దీనిపై పూర్ణ కుంభంని ప్రతిష్ఠించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి విహారాలు. విహారాలు అంటే బౌద్ధ సన్యాసులు విశ్రాంతి కేంద్రాలనే విహారాలు అంటారు. బౌద్ధ సన్యాసుల యొక్క విశ్రాంతి కేంద్రాలను ఏమంటారు? విహారాలు. విశ్రాంతి తీసుకోవడానికి ఉపయోగించే వాటిని విహారాలు అంటారు. భిక్షువులు విశ్రాంతి తీసుకునే మందిరాలు విహారాలు. సో ఇవి ఏ ఆకారంలో ఉంటాయంటే దీర్ఘ చతురస్రాకారంలో ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ వర్డ్ ఉపోషధ. ఉపోషధ అంటే ఏంటంటే బౌద్ధ మతస్థులు అంటే ఒక చర్చలను ఉపోషధ అని అంటారని గుర్తుంచుకోండి. బౌద్ధ మతం యొక్క చర్చలను ఏమంటారు? ఉపోషధ. సో విహారాలు ప్రసిద్ధి చెందింది ఏదైనా విహారం ఉందా అంటే భారతదేశంలో కన్హేరి విహారం ప్రసిద్ధి చెందింది. కన్హేరి విహారం ప్రసిద్ధి చెందిన విహారం అన్నమాట భారతదేశంలో. నెక్స్ట్ వచ్చేసి చైత్యం. చైత్యం అంటే ఏంటంటే ప్రార్థన మందిరాలు. ప్రార్థన అంటే ప్రార్థన చేసుకునే మందిరాలని, బౌద్ధ సన్యాసులు ప్రార్థన చేసే మందిరాలని చైత్యం అని అంటారు. ఇవి ఇంపార్టెంట్ బేసిక్, ఇవి అయితే మనకు తెలిసి ఉండాలి ఖచ్చితంగా. ఇవి ఏ ఆకారంలో ఉంటాయంటే చతురస్రాకారంలో ఉంటాయి చైత్యాలు. చతురస్రాకారం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ చైత్యాలకు ప్రసిద్ధి చెందిన చైత్యాలు అంటే భారతదేశంలో కార్లే అండ్ కన్హేరి చైత్యాలు ప్రసిద్ధి చెందినాయి. మన ఆంధ్రదేశంలో అంటే గుంటుపల్లి చైత్యం అనేది ప్రసిద్ధి చెందిన చైత్యం అన్నమాట. నెక్స్ట్ ఆంధ్రదేశంలో ఇంకా ఉన్న మిగిలిన చైత్యాలు ఏమో చూద్దాం. గుంటుపల్లి, నాగార్జునకొండ, రామతీర్థం, శాలిహుండం ఇవన్నీ ఆంధ్రదేశంలో ఉన్న చైత్యాలు అన్నమాట. సో చైత్యాలన్నీ రాతి కట్టడాల్లో ఉంటాయి. కానీ ఇక్కడ ఈ మూడు చైత్యాలు నాగార్జునకొండ, శాలిహుండం అండ్ రామతీర్థం ఈ మూడు చైత్యాలు వచ్చేసి ఇటుకలతో నిర్మించారని గుర్తుంచుకోండి. మిగతావన్నీ రాతి కట్టడాలతో మాత్రమే ఉంటాయి. ఈ నాగార్జునకొండ, శాలిహుండం, రామతీర్థం చైత్యాలు వచ్చేసి ఇటుకలతో నిర్మించబడి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఇంపార్టెంట్ బిట్, బుద్ధగయలో బౌద్ధ విహారాన్ని నిర్మించిన విదేశీ చక్రవర్తి ఎవరు? బుద్ధగయలో బౌద్ధుల కోసం విహారాన్ని నిర్మించిన విదేశీ చక్రవర్తి ఎవరంటే మేఘవర్ణుడు. ఈయన శ్రీలంక చక్రవర్తి. బుద్ధగయలో బౌద్ధ విహారాన్ని ఈయన నిర్మించారు. ఎవరి సహాయంతో అంటే సముద్రగుప్తుడు రాజు సహాయంతో ఈయన బుద్ధగయలో బౌద్ధ విహారాన్ని నిర్మించడం జరిగింది. నేమ్ గుర్తుంచుకోండి, మేఘవర్ణుడు. ఈయన శ్రీలంక చక్రవర్తి అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి మహాచైత్యం అంటే ఏంటంటే స్తూపాన్ని వేదికలతో నిర్మిస్తే మహాచైత్యం అంటారు. స్తూపాన్ని వేదికలతో నిర్మిస్తే ఏమంటారు? మహాచైత్యం అంటారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఆరామం. ఆరామం అంటే ఏంటంటే స్తూపాలు, విహారాలు, చైత్యాలు, మహాచైత్యాలు అన్నీ కలిసి ఒకే చోట నిర్మిస్తే దాన్ని ఆరామం అంటారని గుర్తుంచుకోండి. ఇవన్నీ ఒకే చోట ఉంటే దాన్ని ఆరామం అంటారని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆరామం ఏదైనా ఉందంటే కడప నందలూరులో ప్రసిద్ధి చెందిన ఆరామం అనేది ఉంది. కడప జిల్లాలోని నందలూరులో ప్రసిద్ధి చెందిన ఆరామం అనేది ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రదేశంలో 40 ఆరామాలు ఉన్నట్లు తెలిపిన గ్రంథం ఏంటంటే సియూకి అనే గ్రంథం మన ఆంధ్రదేశంలో 40 ఆరామాలు ఉన్నట్లు తెలిపింది. ఎవరు తెలిపారంటే హుయాన్సాంగ్ తన సియుకి గ్రంథంలో తెలపడం జరిగిందని గుర్తుంచుకోండి. నెక్స్ట్ బౌద్ధ మత క్షేత్రాలు మన తెలుగు ప్రాంతాల్లో ఏవి ఉన్నాయో చూద్దాం. అమరావతి వచ్చేసి ప్రముఖ బౌద్ధ మత క్షేత్రం. నెక్స్ట్ వచ్చేసి మన తెలంగాణలో నేలకొండపల్లి ప్రముఖ బౌద్ధ మత క్షేత్రం. ఇక్కడ ఏం దొరికాయంటే పాలరాతి విగ్రహం, బుద్ధుని యొక్క పాలరాతి విగ్రహం అండ్ బుద్ధుని యొక్క కాంస్య విగ్రహం అనేది బయటపడిన ప్రాంతం నేలకొండపల్లి మన తెలంగాణలో. సో ఇది నేలకొండపల్లి ధాతు గర్భ స్తూపం, అంటే బుద్ధుని యొక్క అంటే అస్థికలపై ఏర్పడిన స్తూపం అనమాట. నెక్స్ట్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఏమైనా ప్రముఖ బౌద్ధ క్షేత్రాలు ఉన్నాయంటే గాజులబండ, ఏలేశ్వరం, నందికొండ, ఇవి వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉన్నాయి. నెక్స్ట్ శాలిహుండం వచ్చేసి వజ్రయాన శాఖకు ప్రముఖ కేంద్రం అని చెప్పాను కదా, ఇది శ్రీకాకుళం జిల్లాలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి రామతీర్థం. రామతీర్థం క్షేత్రం ఎక్కడ ఉందంటే ప్రకాశం జిల్లాలో ఉంది. నెక్స్ట్ ఆదాపూర్ వచ్చేసి కడపలో. ఈ ధూళికట్ట, పెద్ద బంకూరు వచ్చేసి ఎక్కడ ఉన్నాయి? మన తెలంగాణలో ఉన్నాయి. ధూళికట్ట ప్రముఖ క్షేత్రం, బౌద్ధ క్షేత్రం. ఇవి ఎక్కడ ఉన్నాయో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సరేనా? ధూళికట్ట ప్రముఖ క్షేత్రం మన తెలంగాణలో ఎక్కడ ఉంది, నెక్స్ట్ పెద్ద బంకూరు ప్రముఖ బౌద్ధమత క్షేత్రం మన తెలంగాణలో ఎక్కడ ఉందనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ జీలకర్రగూడెం వచ్చేసి కూడా మన తెలుగు ప్రాంతంలో ప్రముఖ బౌద్ధమత క్షేత్రం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫణిగిరి, సూర్యాపేట జిల్లాలో ప్రముఖ బౌద్ధమత క్షేత్రం. ఇక్కడ ఏం దొరికాయంటే బుద్ధుని పాదాలు, ధర్మచక్రం అనేవి బయటపడ్డాయి ఈ క్షేత్రంలో, ఫణిగిరిలో. నెక్స్ట్ వచ్చేసి ఘంటసాల, ఇది కృష్ణా జిల్లాలో ఉంది. ఇక్కడ బుద్ధుని గుర్రం ఏంటంటే ఘంటసాల అనే పేరు ఏ విధంగా వచ్చిందంటే బుద్ధుని గుర్రం కంటక్ అనే పేరు మీద ఘంటసాల అనేది వచ్చింది. ఇది కూడా ప్రముఖ బౌద్ధమత క్షేత్రం అని గుర్తుంచుకోండి, ప్రసిద్ధి చెందిన బౌద్ధమత క్షేత్రం. నెక్స్ట్ వచ్చేసి జగ్గయ్యపేట, ఇది ఎక్కడ ఉందంటే కృష్ణా జిల్లాలో ఉంది. నెక్స్ట్ గుంటుపల్లి, ఇది ఎక్కడ ఉందంటే పశ్చిమ గోదావరి జిల్లా. వృత్తాకారంలో ఉన్న స్తూపం ఇక్కడ ఉంటుందన్నమాట. వృత్తాకారంలో ఉన్న స్తూపం ఎక్కడ ఉంటుంది? గుంటుపల్లి. వృత్తాకారంలో ఉన్నది ఒకే ఒక స్తూపం ఈ గుంటుపల్లిలోనే ఉంది. నెక్స్ట్ భట్టిప్రోలు, అతి ప్రాచీన స్తూపం ఇది ఆంధ్ర ప్రాంతంలో అతి ప్రాచీన స్తూపం భట్టిప్రోలు. నెక్స్ట్ వచ్చేసి గుడివాడ, అది కూడా ప్రముఖ బౌద్ధమత క్షేత్రం అని గుర్తుంచుకోండి.
నెక్స్ట్ వచ్చేసి సో ఇక బౌద్ధ మతం ఏ విధంగా క్షీణించింది, బౌద్ధ మతానికి గల కారణాలు, క్షీణించడానికి గల కారణాలు ఏంటంటే ఇక్కడ చూద్దాం. బౌద్ధ మతం ప్రజల నుండి గొప్ప ఆదరాభిమానాలను చూరగొన్నా కానీ హిందూ మత ఆధిక్యతను తొలగించలేకపోయింది. బౌద్ధ మతానికి విశేష కృషి, విశేష ఆదరణ అనేది లభించింది, కానీ హిందూ మత ఆధిక్యతను అనేది తొలగించలేకపోయింది బౌద్ధ మతం. ఆ కారణంగానే బౌద్ధ మతం అనేది తన ఉనికిని కోల్పోవడం జరిగింది. ఎందుకంటే హిందూ మతంలో దేవుడిని పూజించడం కారణంగా, గణపతి, లక్ష్మీదేవి ఇలాంటి శివుడు ఇలాంటి దేవతలను పూజించడం కారణంగా బౌద్ధ మతం యొక్క ఆదరణ అనేది తగ్గిపోయింది. అందరూ హిందూ మతానికే కృషి చేయడానికి, హిందూ మతానికి ఎక్కువ ప్రాధాన్యతని ఇవ్వడం జరిగిందని గుర్తుంచుకోవాలి. ఈ కారణంగా బౌద్ధ మతం తన ఉనికిని కోల్పోయింది. ఇంకా వివిధ కారణాలు ఏంటో చూద్దాం. బ్రాహ్మణ అవతార విధానం వల్ల బుద్ధుడు 9వ అవతారం అయినాడు. బ్రాహ్మణులు ఏం చెప్పారంటే బుద్ధుడు ఎవరో కాదు, మన 9వ అవతారమే అని చెప్పడం ద్వారా బౌద్ధ మతం తన ఉనికిని కూడా కోల్పోయింది. బుద్ధుడిని 9వ అవతారంతో పోల్చారు బ్రాహ్మణులు. నెక్స్ట్ హర్షుని కాలంలో గౌడ శశాంకుడు అనే వ్యక్తి బోధి వృక్షాన్ని అపవిత్రం చేశాడు. బోధి వృక్షం వల్ల పవిత్ర వృక్షం కదా, వాళ్ళు పూజించడం జరుగుతుంది కదా బోధి వృక్షాన్ని. సో హర్షుని కాలంలో గౌడ శశాంకుడు అనే వ్యక్తి అపవిత్రం చేసి బౌద్ధ మతం అనేది క్షీణింపజేశారు. నెక్స్ట్ ఆది శంకరాచార్య తన అద్వైత సిద్ధాంతం వల్ల బౌద్ధం యొక్క ఉనికిని దెబ్బతీశాడు. కావున ఇతన్ని ప్రచ్ఛన్న బుద్ధ అని అంటారు. ఆది శంకరాచార్య తన యొక్క సిద్ధాంతంతో బౌద్ధం యొక్క ఉనికిని అనేది దెబ్బతీయడం జరిగింది. నెక్స్ట్ కుతుబుద్దీన్ ఐబక్ యొక్క సేన అయినటువంటి బక్తియార్ ఖిల్జీ నలంద విశ్వవిద్యాలయం మరియు స్తూపాన్ని ధ్వంసం చేశాడు. విశ్వవిద్యాలయాన్ని మరియు స్తూపాన్ని ధ్వంసం చేశాడు. సో ఈ అన్ని కారణాల వల్ల మన భారతదేశంలో బౌద్ధం యొక్క ఉనికి అనేది కోల్పోవడం జరిగింది. క్రమక్రమంగా దానికి బౌద్ధ మతానికి రక్షణ లేకుండా పోయింది. సో తర్వాతి కాలంలో ఏం జరిగిందంటే బౌద్ధం అనేది నేపాల్లోకి వలసకి వెళ్ళిపోయింది. బౌద్ధం నేపాల్కి వలస వెళ్ళిపోయింది. సో చైనాలో బౌద్ధ మతం, మన భారతదేశంలో పుట్టిన బౌద్ధ మతం చైనా దేశంలో అధికారిక మతంగా అనేది కావడం జరిగింది. సో బౌద్ధ మతం మన భారతదేశంలో పుట్టినప్పటికీ మన హిందూ మతం యొక్క ఆధిపత్యం కారణంగా తన ఉనికిని కోల్పోయి వివిధ దేశాల్లో బౌద్ధ మతం అనేది ప్రాచుర్యం పొంది మన భారతదేశంలో తగ్గిపోయింది ఈ బౌద్ధ మతం యొక్క ప్రాచుర్యం. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.